లెంటులోని ముప్పది అవ దినము మంగళవారము సిలువలోని సిలువలు ప్రార్థన యేసుప్రవ్వా ఈవేళ మా సిలువలు మోసిన నీ ఎడల నిన్ను చంపువారి కొరకు సిలువలు మోసిన నీడల నీతో సిలువ వేయబడిన దొంగ సిలువ మోసిన నీ ఎడల కృతజ్ఞత కలిగి ధ్యానము చేయనప్పుడు మా హృదయములను కృతజ్ఞతతోను మా నేత్రములను కన్నీళ్లతోనూ నింపుము కృతజ్ఞతతో కన్నీరు కాల్చుటకు శుక్రవారం కూడుకుని ఉన్నప్పుడు మా కష్టము కొరకు వ్యాధి బాధ కొరకు కన్నీరు రాల్చక నీ ఎడల గల కృతజ్ఞతతో కన్నీరు రాల్చే కృపయము అప్పుడు నేల మీద ఒంటి మీద బట్టల మీద పడు కన్నీరు పరలోక నీ సింహాసనం వరకు వచ్చును అట్లు కన్నీరు రాకపోతే యూధా ఇస్కరియోతు వలను మారని దొంగ వలను ఏడ్చిన స్త్రీల ఉందుము కదా మాకు అట్టి ఆనంద కన్నీటితో నింపుకొని కృప ఇట్టి ఇటు ధన్యత ప్రయత్నస్థితి ఈ కూటంలో ఉన్న వారికి అందరికీ ప్రాప్తించి కృప దయచేయమని వేడుకొంచున్నాము దావీదు నా యొక్క పాపము కష్టం వల్ల నా పడకను నా కన్నీటితో నింపుచున్నానేను మాకు అది కాదు అనగా అది వద్దు కృతజ్ఞతతో నిండిన హృదయమును కన్నీటితో కృతజ్ఞతతో నింపుకొని కృప త్వరగా రానైన ప్రభు ద్వారా వేడుకొంచున్నాము తండ్రి ఆమె శ్రమకాల ధ్యాన వాస్తవ్యులారా శ్రమ చరిత్ర అంతయు సువార్థికులు వరుసగా ఉంటే అది ఒక క్రమమాగును ఆ చరిత్ర క్రమ ప్రకారముగా చెప్పుటకు నలభై దినములు అవసరము మనము ధ్యానము చేయనది కొద్ది కాలమే గనుక మిగిలినవ్వి విడుచుచున్నాము మంచి శుక్రవారం కొరకైనా ధ్యానము ముందుగానే చెప్పుచున్నాము లోకమంతా ఆ దినము ధ్యానింతురు మొదటిగా మటల ఆదివారమున ప్రభు సింహాసనాసీనుడైనాడు రెండవదిగా ఆయన శ్రమలో మారిన వారి చరిత్రలు వర్ధమానములు మూడవదిగా మారని వారి చరిత్రలు వర్ధమానములు ఈ మూడును మంచి శుక్రవారమున ధ్యానించవలను మొదటిగా మూడు శిలువల ధ్యానము కొండ మీద శిలువలు అనేకములున్నవి అవి చిక్కులు గలవి వీటిలో ప్రభువు యొక్క శిలువను జాగ్రత్తగా ధ్యానింపవలను ఆయన శిలువ మీద మన పాపములు శాపములు వ్యాధి బాధలు అని వేసుకున్నారను సంతోషములు మీ హృదయంలో ముద్రించుకునగలను ఆ శిలువ మన కొరకే కొండ మీద మూడు సిలువలు కనబడుచున్నవని సువార్తికులు రాసిరి ఒకటి దొంగ శిలువ రెండు ప్రభువు శిలువ మూడు మారని దొంగ శిలువ ప్రభువు యొక్క శిలువలో మూడు ఉన్నవి ఒకటవ శిలువ లోక పాపభారవ శిలువ రెండవ శిలువ ఆయన మీద శత్రువులు మోపిన నేరముల శిలువ మూడవ శిలువ శిలువలో పై పైరెండును ఉన్నవి అది లేకపోతే మూడు శిలువలు జ్ఞాపకమునకు రావు ఒకటిగా లోకపాపములు శిలువ లోకపాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల ఇది కర్ర కంటే ఎక్కువ భారమైన శిలువ లోకపాపము అనగా ఆదాము మొదలుకొని తీర్పు దినం వరకు గల పాపులందరి యొక్క పాప భారపు సిలువ ఎన్ని ఉన్నవో ఆ అన్ని పాపములు ఆ పాపం వల్ల కలుగు శాపము ఎంతో అదంతా ఆయన తన మీద వేసుకున్న భారమైన శిలువ రెండవదిగా శత్రువులు మోసిన నేరపు శిలువ ఏమి నేరములు చేసినారు స్నానికుడైన యోహాను తిండి తిప్పలు లేనివాడు అన్నారు ప్రభువును గుచ్చి ఈయన అన్నపానములకు అలవాటు పడినవాడు అలవాటు చేసుకున్నాడు గనక తిండిపోతూ అన్నారు పాపులు పిలిచినా సుంకరులు పిలిచినా వెళ్ళి పాపులతో కలిసి భోజనము చేయను గనక పాపులకు సుంకరులకు స్నేహితుడు గాని గొప్పవారికి జ్ఞానులకు పండితులకు మాకు స్నేహితుడు కాదు పాపులలోకెల్లా గొప్ప పాపి అతనికి తిండి తిండి అని నేరం మోపెరి ఇది మోయవలను ఈయన కేవలము మనిషి అయ్యుండి దేవుని కుమారుని అని చెప్పుకుంటున్నాడు ఇది చంపబడే నేరము ఇది రెండవ శిలువలోని నాలుగవ నేరము దయ్యము శక్తి కలిగి దయ్యపు పూజల వల్ల దయ్యమును వెల్లగొట్టుచున్నాడు గాని అది దైవశక్తి కాదు అని నేరం మోపెరి గలలియా మొదలు యూధాదేశం వరకు సంచారము చేసి ప్రజలను ప్రభుత్వం మీద రాజు తిరుగుబడ ప్రేరేపించున్నాడు గాని సువార్థ బోధ కొరకు కాదు రోగులను చేయుట కొరకు గాని ప్రజల ఉపకారం కొరకు గాని సంచరించలేదు తిరుగుబాటు చేయటకే సంచరించినాడు అను నేరం మోపిరి ఇతరులను రక్షించదనన్నాడు తనను రక్షించుకొనలేదు తనను తాను రక్షించుకొనలేనివాడు ఇతరులను ఎలాగూ రక్షించగలడు ఇది గొప్ప అబద్ధము అను నేరం మోపిరి నలభై సంవత్సరములు కట్టిన దేవాలయము మూడు దినములలో లేపుదనని చెప్పినాడు ఇది ఎంత అబద్ధమో ఇట్టి అబద్ధములు చెప్పి ప్రజలను భ్రమపరిచినాడనే నేరం మోపిరి పిలాతు హేరోదులు ఈయనను విచారించి మాకు ఈయనలో ఏ నేరము కనబడలేదనిరి వారు యేసును ఎందుకు తీసుకుని వచ్చితి అని ప్రజలను అడగగా వారు ఏమి నేరము లేకపోతే ఎందుకు తీసుకుని వస్తాము దుర్మార్గుడు కాని ఎడల ఎందుకు తీసుకుని వచ్చదు అని అన్నారు జడ్జిగారి ఎదుట అలాగూ అన్నారు నేరం మోపినారు మూడవదిగా కర్రశిలువ ఈ కర్రశిలవలో పై రెండు సిలవలున్నవి పైకి ఆ రెండు సిలవలు కనబడటలేదు కర్రశిలువ కనబడెను ఇందులో మూడున్నవి ఇది భారమైన శిలువ మోయలేకపోయినను ఆయన మోసాను ఈ మూడు సిలవలు ప్రభువు పైన ఉన్నవి ఆ మూడు సిలవలు ప్రభువును అణిచివేశాను ఈ మూడు సిలవలలో ఏది ఎక్కువ భారమైనది పాపభారశిలువ నేరముల కర్ర కర్రశిలువ దేనికదే భారమైనది ఆయన మన మీద ఉన్న ప్రేమను బట్టి ఈ మూడును మోసాను ఆయనకు మన మీదనున్న ప్రేమను బట్టి కర్రశిలువ మోసాను ఆయనకు మన మీదనున్న ప్రేమను బట్టి నిందల శిలవ మోసాను ఆయనకు మన మీదనున్న ప్రేమను బట్టి పాపభార శిలువ మోసాను మొదటి మూడు సిలవలు కొండ మీద కర్రశిలువలు రెండవ మూడు సిలవలు ఒకటి పాపభారశిలువ రెండు నేర్మల శిలువ మూడు కర్రశిలువ ఇవన్నీ ప్రభువు మోసాను ఆదాము మొదలు అనగా పాపంలో పడినది మొదలు తినవద్దన్న పండు తిన్న చెట్టు వద్ద ఉండి దేవునికి దుఃఖము శ్రమ ఆరంభమయ్యను ప్రజలు పుట్టి పెరిగి వృద్ధి పొందిన కొలది క్రొత్తగా నరులు పుట్టి పెరుగు కొలది ఆయనకు ఈ పాపముల కొరకు శ్రమ మరియు దుఃఖముండెను ఈ దుఃఖము లేక ఈ శ్రమలు తినవద్దన్న చెట్టు వద్ద నుండి కల్వరి కొండ మీద ఈ శిలువ రాను వరకు అనగా నాలుగు వేల సంవత్సరములు పొడిగిన ఉన్న శ్రమ శిలువ ఆయన మోసాను అది మనకు కానీ లోకమునకు గాని కనబడలేదు ఈ కల్వరిగిరి మీదకి మోపవలసిన శిలువను అప్పటి నుండి జ్ఞాపకము చేసుకుంటూ ఆయన మోయిచున్నాడు నరవతార దారి అయిన పిమ్మట ఆ కర్రశిలువను మోసెను ఇది కర్ర కర్రశిలువ మరణముంది సమాధి చేయబడి బ్రతికి మోక్షంకు వెళ్ళినందున ఆయన ఈ కర్ర కర్రశిలువ తప్పించుకొనెను ఇక కర్రశిలువ లేదు అంత్య తీర్పు వరకు కఠినలుందురు పాపులొందురు వారిని కూర్చిన దుఃఖము చింత వలన ఆయన తన శిలువను లోకాంతం వరకు మోయించునే మనము పాపము చేయనప్పుడల్లా ఆయన క్రొత్త శిలువ మోయించునే ఉన్నాడు ఆయనకు కఠినల మీదనున్న ప్రేమను బట్టి వారిని ఇంకను సంపాదించుకుంటేనే ఉన్నాడు నాలుగవ వరుసలో మరి మూడు శిలువలు గలవు యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం దేవుడు లోకమును ఎంతో ప్రేమించను మొదటిగా దేవుడు లోకమును ప్రేమించి తన కుమారునికి ఇచ్చాను శిల్వమూత రెండవదిగా దేవుడు లోకమును ప్రేమించి ఆత్మను పంపాను శిల్వమోత మూడవదిగా దేవుడు లోకమును ప్రేమించి శిలువను మోసాను కుమారుడు శిలువ మోసాను ఇంకనూ మోస్తూ ఉండెను ఆత్మ కూడా మోసాను ఆత్మ ఎట్లు శిలువను మోసాను ఆత్మను అంగీకరింపకుండుట ఆయనకు శ్రమ ఆత్మ నడిపింపు ఒప్పుకొనకపోవుట ఆయనకు శిలువ తండ్రి శిలువను మోసాను ఎట్లు మోసాను కుమారుడు గోతిలోనికి దిగిన ఎడల తండ్రికి శ్రమ కాదా కుమారుడు శ్రమలోనికి వెళ్ళిన ఎడలా తండ్రికి శ్రమ కాదా కుమారుడు అంగీకరించిన ఎడల తండ్రికి శ్రమ కాదా అది తండ్రికి శిలువ ఆత్మను అంగీకరించరు అది ఆత్మకు సిలువ ఒక నాస్తికుడు దేవుడు లేడను ఇది తండ్రికి శిలువ తండ్రికి అనగా త్రిత్వమునకు ఇది సిలువ అనగా త్రియేక దేవుడు ఈ రీతిగా సిలువను మోయిచుంటే మనిషికి ఏమీ చింత లేదు చేమ పుట్టుట లేదు పాపి పాపం వల్ల బాధ వచ్చినప్పుడు ఏడ్చును పాప ఫలితమును గూర్చి ఏడ్చును గాని నేను పాపము చేసి అని ఏడవడు కష్టములు రాగా ఏడ్చదురు కానీ పాపము చేసినని ఏడవరు శ్రమ వల్ల కోటాను కోటానుకోట్ల ప్రజలందరూ గాని పేదరుల వరే పశ్చాత్తాపడి ఉండరు మన కొరకు బాధపడుచున్న ప్రభువును గూర్చి ర్యాప్చర్ వరకు బాధపడుచున్న ఆయన గూర్చి ఆడవలను ప్రభు శిలువ శ్రమలో ఉండగా కొందరు స్త్రీలు ఏడ్చిరి అప్పుడు ఆయన వారితే ఇట్లా నేను కుమార్తెలారా నన్ను గూచి మీరు ఏడవవద్దు మిమ్మను గూచి మీ పిల్లలను గూర్చివి ఏడవుడి నేనైతే పాపమును శిలువను సమాధిని మరణమును తప్పించుకుని బయటికి వద్దును కానీ మీరైతే బయటకు రాలేరు గనుక మీ నిమిత్తము ఏడువుడి పాపములను గూర్చి పశ్చాత్తాప్తులై ఏడ్చుట ఆయనకు ఇష్టముడును కానీ కష్టమును గూర్చి ఏడ్చిన ఎడల ఆయనకి ఇష్టముండదు పాపములను గూర్చి నొచ్చుకుని ఏడ్చినడలా నా బిడ్డలు పాపము నిమిత్తం ఎంత నొచ్చుకుంటున్నారు అని తండ్రి సంతోషించను అందుకే కన్నీరు రాల్చిన మన పాపములను గూర్చి కన్నీరు కాచిన త్రియేక దేవునికి చాలా సంతోషము దుఃఖించి పాపి మారినడలా పరలోకంలో దూతలు పండుగ చేసుకుందరు అని ప్రభువు చెప్పాను లుకసు వార్త పదిహేనో అధ్యాయము పాపక్షమం నొందిన తరువాత మరలా పాపి నన్ను ఏడ్చిన కన్నీరు రాల్చిన ఎడల వారిని గూర్చి ప్రభు కన్నీరు రాల్చి దుఃఖించును సంతోషించడు క్షమాపణ పొందిన తర్వాత ఏడ్చితే క్షమాపణ పొందనేనట్లేదే కదా గనుక దేవునికి కూడా దుఃఖము కష్టము నిమిత్తము కన్నీరు కార్చిన ఎడల ఆయన గైచేయడు యేసు ప్రభువు లోకము నిమిత్తము నా నిమిత్తము ఇన్ని శ్రమలు పడినారని ఆయన మీద నున్న ప్రేమను బట్టి కృతజ్ఞత కన్నీరు రాల్చినా ఆ కన్నీరు చూసి ప్రభువు సంతోషించను ఆ కన్నీరు ప్రభు యొక్క చేతిలో ముత్యము వలె ప్రకాశించను అది అంగీకారమగును ఇన్ని శిలువలు మీదుట ఉంచినాను మీరు పరుండి వచ్చినప్పుడు ఆయన ఎడల కృతజ్ఞత చూపుచు కన్నీరు విడవండి పాపము పాపము చేయడమేందుకు కన్నీరు విడిచేందుకు పాపము చేయటం ఆనండి ప్రభువు చేసిన ప్రతి ఉపకారంలకు కన్నీరు విడవండి అటు కన్నీరు ప్రభువు మీకు దయచేయును గాక ఆమె